ఎక్కడ పాములు వస్తాయి, ఎటు నుంచి వస్తాయి, ఒక భయం బాగా ఏర్పడిపోయింది నాకైతే. అమ్మో, అమ్మ సాలే వచ్చింది పిల్లలకు కూడా. అందరిలో పోయిట అమ్మ పుట్టింది, అందరూ అమ్మాయిలేనమ్మ తల్లి. కూడా దూకిస్తున్నారు వీళ్ళు. ఏం చేస్తావు, తుక్కల్లోకి గోళ్ళ తోటి ఏది సరిపోతుంది నాకు. ఈ పిల్లలు వచ్చేసి ఇలా పెట్టింది. ఇక్కడ మనం ఏదైనా క్లాత్ వేస్తాం, ముళ్ళు కూడా ఉన్నాయి, పిల్లలు కుచ్చుకుంటే ఏమో. సరే సరే సరే.
ఉమ్.
ఇదిగోండి అండి పిల్లలు వచ్చేసి మన బ్లాక్ అమ్మ పిల్లలు. ఇది ఇక్కడ చూడు, ఇంకా ఐదుగురు ఉన్నారు. అటువైపుకి వెళ్ళాలి, మనకి వెళ్ళటానికి ప్లేస్ లేదు. ఇదంతా చూడండి అసలు ఎలా పెట్టిందో నాకే అర్థం కాలేదు. మొత్తం ఎత్తుకొని నేను. వాళ్ళ అమ్మ వచ్చేసి అది అక్కడ ఉంది, చికెన్ తింటుంది. అమ్మ అమ్మ అందగత్తలు అమ్మ ఓలే టూ కూర్చుంటుంది ఇది. సరే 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 సరే. ఆ అమ్మాయివేనా, మళ్ళీ అమ్మాయిలు పుట్టారమ్మ తల్ల. ఇగో ఇటు అటు వెళ్తాం మనం. ఆగు చిన్ని, నేను అటు వెళ్తా.
ఇటు నుంచి దూకొచ్చాము, ఇటు నుంచి దిగొచ్చాము.
ఓలమ్మ ఇన్ని లేవు నానా, పట్టా ఇక్కడే తిట్టిపోయేది.
ఆ.
ఓ అమ్మో, ఏది ఎంత మాత్రం పెట్టిందో తెలుసా పిల్లల్ని. నానా సన్నీ ఫోన్ చేసి కాస్త పట్టా తీసుకురమ్మన్నా.
ఉమ్.
అన్నీ ముళ్ళే, అన్నీ ముళ్ళే ఉన్నాయి. ఏది అది అక్కడ పెట్టేసి పట్ట ఇటు నుంచి అన్ని ఇసిరెత్తివాడు. మళ్ళీ మనం వెళ్తే బయటికి రాబయటికి. ఇదిగోండి పిల్లలు వచ్చేసి ఇలా పెట్టింది. ఇక్కడ మనం ఏదైనా క్లాత్ వేస్తాం, ముళ్ళు కూడా ఉన్నాయి, పిల్లలు కుచ్చుకుంటే ఏమో. రెండు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది పిల్లల్ని పెట్టిందండి బుడ్డిది వచ్చేసి. అబ్బా అందరూ బ్లాక్ అమ్మోళ్ళే, ఒక్కతే వైట్, అందరూ ఫుల్ బ్లాక్. అసలుకి ఒక్కొక్కరు ఒక్కో రేంజ్లో ఉన్నారు కదా మందగత్తలు. పట్టా కూడా వేసేస్తానండి ఇప్పుడు. సన్నీ ఫోన్ చేస్తున్నా, సన్నీ ఫోన్ చేసేసి తెప్పిస్తాను నేను. చిన్ని మేద్రే వచ్చు. అసలుకి ఇదంతా కంపి, అసలుకి మాకే భయం భయంగా ఉంది. అయినా సరే డేర్ చేసేసాను నేనైతే. అమ్మో ఎక్కడ పాములు వస్తాయి, ఎటు నుంచి వస్తాయి, ఒక భయం బాగా ఏర్పడిపోయింది నాకైతే.
రమ్మను.
రమ్మను, పట్టాలు రెండు తీసుకుని రమ్మను. అక్కడ కొంచెం హోల్ ఉందని చెప్పేసి అది పెట్టేశానండి పట్ట. కింద అయితే వేస్తున్నా నేను. ఇది ఉంచుద్దో లేదో చూడాలి మరి. అమ్మ అమ్మ ఆగాగు, కోర్చుకో. వీళ్ళకి కోపం వస్తుందండి, నేను ముట్టుకుంటున్నా కదా అందుకనే. దోమలు కుడుతున్నాయి బాగా, విపరీతంగా ఉన్నాయి దోమలు.
అడ్డా బుడ్డి పోయటం మీద మూలకెళ్ళి పోతుంది. కాళ్ళు నొప్పి ఆగా వేస్తాం. ఆగండి ఆగండి ఆగండి, ఆగు బుడ్డి. అది ఏ మాత్రం తగ్గేలే. అమ్మ సాలే వచ్చింది పిల్లలకు కూడా. అందరిలో పోయేటమ్మ పుట్టింది, అందరు అమ్మాయిలేనమ్మ తల్లి. అమ్మో జారిపోతున్నారు చిన్నగా. ఇక వీళ్ళందరూ పిల్లల్ని అయితే పట్టాలు వేసేసి చూపిస్తా నానా.
చూపిస్తావా?
ఇదిగోండి పట్టా వేసేసి పెట్టేసి. ఈ రేకులు అయితే పడవలండి, అటువైపు ఆధారం ఉంది బాగా, అందుకని చూడండి నేను పిల్లలు ఉన్నారు. బుడ్డిరా తల్లి అట్టెళ్ళి ఆట ఆడుతుంది పోవే అన్నట్టుగా పట్టించుకోవట్లా. సరే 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 వెళ్ళు వెళ్ళు. ఇంకో బుడ్డిది వచ్చిందండి. అమ్మ అంత తప్ప నీ అమ్మని పిల్లల్ని చూసుకున్నావా? సరే సరే చూసాలేగా, ఇక మూలు కూడా ఆపు. వెళ్ళి ముద్దులాడుకోగా, పిల్లలు ముద్దులాడుకో, పిల్లలు ముద్దులాడుకో. ఇంకా వెళ్తున్నా. నీ తప్పు నువ్వెక్కడ బుడ్డి?
జాగ్రత్తగా చూసుకోండిరా,
సరే పద. ఇప్పుడు నా వెనకాల వచ్చి ఏం చేస్తావు? నా వెనకాల వచ్చి ఏం చేస్తావు నువ్వు?
చూసుకోండిరా.
దోమలు కుట్టేసింది. నుంచి దూకగలుగుతానా?
సిమ్
ట్రై చేస్తాను, నువ్వు దిగినప్పుడు లేదు కానీ.
దా
వీటి పిల్లలు ఎక్కడ ఉన్నారండి? నన్ను ఇలా చెట్లలోనే ఇరికిస్తున్నారు. అసలు విపరీతంగా దోమలు కుట్టేస్తున్నాయి, గోళ్ళు కూడా దూకిస్తున్నారు వీళ్ళు.
చిన్నగా దిగు,
ఏం చేస్తావు? తుప్పల్లోకి గోళ్ళు దోటి ఏది సరిపోతుంది నాకు.
నిదానంగా చిన్నగా దిగు. అంతే.
పద వెళ్ళి పద.